హలో అండి, ఈరోజు ఆంధ్ర స్టైల్ గుత్తి వంకాయ కూర ఎలా తయారు చేద్దాం చూస్తాం రండి. ఈ గుత్తి వంకాయ కూర ఎవరికి ఇష్టం ఉండదో చెప్పండి. ఈ గుత్తి వంకాయ కూర రైస్లోకి చాలా బాగుంటుందండి. ఈ కర్రీని చాలా త్వరగా చేయవచ్చండి. ఎలా తయారు చేద్దాం చూద్దాం రండి. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టి ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత ఒక 2 గుప్పిళ్ళు వేరుశెనగపప్పు వేయండి. వేసిన తర్వాత వాటిని వేయించండి. తర్వాత ఒక 2 స్పూన్స్ ధనియాలు వేసి అవి కూడా వేయించండి. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టి వేరుశనగపప్పు ధనియాలు వేయించండి. తర్వాత ఒక 10-15 జీడిపప్పు తీసుకొని అవి కూడా వేయండి. తర్వాత పట్ట, లవంగం, 3 యాలకులు వేసి అవి కూడా వేసి బాగా వేయించండి. తర్వాత ఒక స్పూను జీలకర్ర కూడా వేయండి. వేసిన తర్వాత కొబ్బరి కొంచెం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అవి కూడా వేయండి. ఎండు కొబ్బరి అయినా వేసుకోవచ్చండి, నేను పచ్చి కొబ్బరి వేసానండి. తర్వాత అవి వేగుతూ ఉన్నప్పుడు మనము కరివేపాకు ఒక 2 రెబ్బల కరివేపాకు కూడా వేసి అది కూడా వేయించేసేయండి. ఇప్పుడు వేగాయండి. అవి చల్లార్చిన తర్వాత జార్లో వేసి అవి మొత్తము జార్లో వేసేసి మూతపెట్టి మరబట్టండి. మరబట్టిన తర్వాత ఆ విధంగా మరబట్టాలండి. ఒక స్పూన్ పసుపు పొడి, ఒక 2 స్పూన్లు కారం, ధనియాల పౌడర్ ఒక స్పూన్ వేసి తర్వాత అల్లం వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసేయండి. తర్వాత ఆనియన్ కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేయండి. తర్వాత కొత్తిమీర కూడా కొంచెం కొత్తిమీర తీసుకొని అది కూడా వేసేసేయండి. తర్వాత ఉప్పు, తగినంత ఉప్పు కూడా వేసేసి మూత పెట్టి మళ్ళీ మరబట్టండి. కొంచెం నీళ్ళు పోయండి. నీళ్ళు పోసి మరపెట్టండి. అంతేనండి, గ్రేవీ రెడీ అయిపోయిందండి. దాన్ని ఒక బౌల్లో తీసుకొని బౌల్లో సర్వ్ చేసుకోండి. ఇప్పుడు నేను ఒక కాలు కేజీ వంకాయలు తీసుకొని ఆ విధంగా కట్ చేసుకున్నానండి. పుచ్చులు ఉన్నాయో చూసుకొని నీట్గా కట్ చేసుకోవాలండి. తర్వాత ఆ మసాలా ఉంది కదండి, గుత్తి వంకాయ మసాలా, అది ఆ విధంగా కూర్చుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకోండి. అన్నీ కట్ చేసి వంకాయ కూర కూర్చి తర్వాత స్టవ్ మీద పాన్ పెట్టి ఒక 3 స్పూన్లు కానీ 4 స్పూన్లు కానీ ఆయిల్ వేసేయండి. ఆయిల్ వేసిన తర్వాత ఒక స్పూను ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, 2 రెబ్బల కరివేపాకు వేసి వేగిన తర్వాత ఈ వంకాయలు మనం స్టఫ్ చేసుకున్న వంకాయలు ఉన్నాయి కదండి, అవి కూడా అందులో పెట్టేసేసి ఉడకనివ్వండి. మూత పెట్టి ఉడకనివ్వండి. అప్పుడప్పుడు మనం మూత తీసి చూస్తూ ఉండాలండి, ఉడికాయా లేవా అని.
ఇప్పుడు చూడండి, కొంచెం ఉడికినట్టున్నాయి. మిగిలిన గ్రేవీ ఉంది కదండి, అది కూడా అందులో వేసేసేయండి. వేసేసి దాన్ని మొత్తం మిక్స్ చేయండి, బాగా కలయబెట్టండి. తర్వాత ఒక 2 కప్స్ వాటర్ కూడా వేసేసేయండి. వేసి దాన్ని బాగా మిక్స్ చేసేసేయండి. మిక్స్ చేసి మూత పెట్టేసేసి బాగా ఉడకనియ్యాలండి. ఉడుకుతూ ఉన్నప్పుడు అప్పుడప్పుడు మనం చూసుకుంటూ ఉండాలండి, వంకాయలు ఉడికాయా లేదని కొంచెం కలయబెడుతూ ఉండాలండి. పచ్చి వాసన పోయేంత వరకు మనము ఉడకబెట్టుకోవాలండి. చూడండి, పైన నూనె కూడా తేలింది చూడండి. ఇప్పుడు బాగా ఉడికినట్టండి. అంతేనండి. స్టవ్ ఆపేసేసి ఒక బౌల్ తీసుకొని బౌల్లో సర్వ్ చేసేసుకోండి. తర్వాత కొత్తిమీరతో గార్నిష్ చేసేసేయండి. అంతేనండి, ఎంతో రుచికరమైన గుత్తి వంకాయ కూర రెడీ అండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయగలరు. Thank you for watching.